ఏఐ టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ను కీలక హబ్గా మార్చే దిశలో చారిత్రక ఒప్పందం కుదిరింది విశాఖలో సుమారు లక్ష ముప్పై మూడు కోట్ల పెట్టుబడితో గిగావాటు స్థాయి డేటా సెంటర్ సహా ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హబ్ ఏర్పాటు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో గూగుల్ ఒప్పందం చేసుకుంది వచ్చే ఐదేళ్లలో ఈ ప్రాజెక్టును అందుబాటులోకి తెస్తామని గూగుల్ ప్రకటించింది విశాఖ నుంచి ప్రపంచానికి ఏఐ డేటా సేవలు అందిస్తామని స్పష్టం చేసింది ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు పూర్తిగా సహకరిస్తామని కేంద్రం ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చాయి విశాఖలో గిగావాట్ హైపర్ స్కేల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఢిల్లీలో గూగుల్ తో ఒప్పందం కుదుర్చుకుంది ఒప్పంద పత్రాలపై గూగుల్ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు సంతకాలు చేశారు తాజ్మహన్ సింగ్ హోటల్లో భారత్ ఏఐ శక్తి పేరుతో గూగుల్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్ అశ్విని వైష్ణవ్ మంత్రి లోకేష్ గూగుల్ క్లౌడ్ సీఈఓ థామస్ కురియన్ గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైస్ ప్రెసిడెంట్ బికాస్ కోలే గూగుల్ క్లౌడ్ ఆసియా పసిఫిక్ విభాగం అధ్యక్షుడు కరణ్ బజ్వా పాల్గొన్నారు

Are going to be investing in anywhere in the world outside of the U.S. It represents a capital investment over the next five years of 15 billion dollars. Will scale to multiple gigawatts. In addition to that, we will be making Vishakhapatnam a global connectivity hub. We are not just bringing AI technology, but also a digital infrastructure through our subsea cable and network connectivity hub. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏఐ మిషన్ లక్ష్యాలను చేరుకునేందుకు గూగుల్ హబ్ దోహదం చేస్తుందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు అండమాన్ గ్లోబల్ ఇంటర్నెట్ డేటా ట్రాన్స్ఫర్ హబ్ మార్చాలని గూగుల్ ప్రతినిధులను కోరారు కాంట్రిబ్యూషన్ గోల్స్ ఇన్ త్రీ డిఫరెంట్ We all know that AI is fundamentally changing the way the world moves today. Under such circumstances, there is a serious concern among a lot of IT professionals of what their jobs will be, where they will, uh, how their lives will be impacted. So it's very important for all of us, especially the industry, to reskill and upskill our IT professionals in a major way. డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ సరైన దేశం సరైన రాష్ట్రాన్ని ఎంచుకుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అభినందించారు ఇక నుంచి గూగుల్ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానిదని చెప్పిన చంద్రబాబు గూగుల్ ఏఐ సెంటర్ నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తామని చెప్పారు రెండు నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యాలు చేరుకునే దిశగా సాగుతున్నామన్న ఆయన ప్రధాని మోదీ వేగాన్ని అందుకోవడానికి కంపెనీలు సిద్ధంగా ఉండాలన్నారు We are very happy, we are having strong Prime Minister, not only visionary, he can understand technology. I have seen so many Prime Ministers so far, I have worked with them, I took so much of time to push technologies, but present Prime Minister, he pushes to move forward. From now onwards, it is our project, not only Google pro project, Government of Andhra Pradesh will support all possible ways to make it successful. విశాఖపట్నం బిలియన్ డాలర్స్ ఇయర్స్ వెల్కమ్ న్యూస్ ఈ ఒప్పందంతో టెక్నాలజీలో ఆంధ్రప్రదేశ్ కంటే భారత్ ప్రపంచ వేదికపై ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని నమ్ముతున్నట్లు మంత్రి లోకేష్ సంతోషం వ్యక్తం చేశారు గ్లోబల్ టెక్ మ్యాప్ లో ఏపీని మరింత బలంగా నిలబెట్టే మైలురాయి అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు